భాగంగా మే పదమూడున పోలింగ్ డే రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ప్రశాంత వాతావరణంలో అల్లవరం మండల మండలం మొత్తం ఎలక్షన్ జరగడానికి సహకరించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి యొక్క సహకారాన్ని కౌంటింగ్ డే అయినటువంటి జూన్ నాలుగో తారీఖున కూడా వాళ్ళు పోలీస్ వ్యవస్థకి అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి ఇస్తూ ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ కంప్లీట్ అయ్యేటట్టు సహకరించాలని కోరుతూ, ఆల్ పార్టీస్ చెందినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని కోరుకుంటూ రాష్ట్రం అంతా, అదేవిధంగా ముఖ్యంగా మన జిల్లాలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది అని, నియమాలు ఖచ్చితంగా ఉంటాయి, నియమాలు పాటించకపోతే తగు సెక్షన్ ప్రకారం పోలీస్ కేసులు కట్టబడతాయని చెప్పి చెప్పడం జరిగింది. అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే ఎంతటి వారైనా కానీ చట్టం ముందు సమానులే, వాళ్ళని ఉపేక్షించడం కుదరదని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తూ వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని కోరుకున్నాము. అందుకు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మీటింగ్ ముగించాము.